హాయ్, హలో, నమస్తే. Welcome to our new channel Straight Information. ఈ స్ట్రైట్ ఇన్ఫర్మేషన్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు వివరిస్తూ వాటి యొక్క అర్హతలు, మీరు ఎలా అప్లై చేసుకోవాలనేది ఈ ఛానల్లో వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ప్రైవేట్ స్కూల్లో ఉచిత అడ్మిషన్ గురించి చర్చించుకుందాం. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ప్రతి ప్రైవేట్ స్కూల్లో 25% ఉచిత అడ్మిషన్ అనేది స్టేట్ గవర్నమెంట్ కేటాయించడం జరుగుతుంది. వీరిలో బడుగు బలహీన వర్గాలతో పాటు అనాథ పిల్లలు, హెచ్ఐవి బాధిత పిల్లలకు కేటాయించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు విద్యా హక్కు చట్టం 2009 12 సెక్షన్ 1C ప్రకారం 2025-26 విద్యా సంవత్సరానికి ఒకటో తరగతి అడ్మిషన్లు ప్రారంభించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ స్టేట్ సిలబస్కి సంబంధించిన అన్ని ప్రైవేటు అన్ఎయిడెడ్ స్కూళ్ళలో ఒకటో తరగతిలో 25% సీట్లు కేటాయించబడ్డాయి. ఈ పథకానికి అర్హులు ఎవరు అంటే అనాథ పిల్లలు, హెచ్ఐవి బాధిత పిల్లలు, వికలాంగులు, షెడ్యూల్ తెగలు, షెడ్యూల్ కులాలు, ఓసీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన అల్పదాయక వర్గాలందరూ కూడా ఈ పథకంలో అర్హులుగా ఉన్నారు. సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ సిలబస్ను అనుసరిస్తున్న పాఠశాల ప్రవేశం కోసం ఏప్రిల్ 2, 2019 నుండి మార్చి 31, 2020 మధ్య జన్మించి 5 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. అదేవిధంగా స్టేట్ సిలబస్ను అనుసరిస్తున్న పాఠశాలలో ప్రవేశం కోసం జూన్ 2, 2019 నుండి మే 31, 2020 మధ్య జన్మించి 5 సంవత్సరాలు నిండి ఉండాలి. ఈ పథకం యొక్క అర్హత ప్రమాణాలు 6 స్టెప్ వ్యాలిడేషన్ అనగా 6 అంచెల ప్రక్రియ ద్వారా నిర్ణయించడం జరుగుతుంది. వీటిలో కంపల్సరీగా బీపీఎల్ కార్డు అనేది ఉండాలి. వాళ్ళకి కారు కానీ, ఎలక్ట్రిసిటీ 300 యూనిట్లు కానీ, గవర్నమెంట్ ఉద్యోగం కానీ, ఇన్కమ్ ట్యాక్స్ పే కానీ, 10 ఎకరాల భూమి కానీ, ఈ అంశాలు ఏవి కూడా ఉండి ఉండకూడదు. ఈ 25% సీట్లను 4 రకాలుగా విభజించడం జరిగింది. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటున్న వర్గాలు అనగా అనాథ పిల్లలు, హెచ్ఐవి బాధిత పిల్లలు, వికలాంగులకు 5% గాను, షెడ్యూల్ కులాలకు 10% గాను, షెడ్యూల్ తెగలకు 4% గాను, బలహీన వర్గాలకు చెందిన బీసీ, మైనార్టీ, ఓసీలకు సంబంధించి అల్పదాయ వర్గాల వరకు 6%గా మొత్తం టోటల్గా 25%గా కేటాయించడం జరిగింది. దరఖాస్తు సమర్పించడానికి కావాల్సిన డాక్యుమెంట్లు: ప్రస్తుత చిరునామా ధృవీకరణ కోసం తల్లిదండ్రుల Aadhaar card, driving licence, voter card, passport, పనికి ఉపాధి హామీ పథకం సంబంధించిన కార్డు, కరెంటు బిల్లు లేదా రెంటల్ అగ్రిమెంట్ కావాలను. పిల్లల వయసు ధృవీకరణ కోసం జనన ధృవీకరణ పత్రం కంపల్సరీగా కావాలను. దరఖాస్తు తేదీలు 2/5/2025 నుండి 19/5/2025 వరకు ఉంటాయి.
ఈ పథకంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. డిస్క్రిప్షన్లో ఆ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అప్లై చేసుకోవాలంటే విద్యార్థులు లేదా తల్లిదండ్రులు లేదా సంరక్షకుల యొక్క ఆధార్ ద్వారా సంబంధిత సిఎస్సి పోర్టల్ నందు నమోదు చేసుకోవాలను. నమోదు చేసుకున్నప్పుడు ముందుగా సంబంధిత స్కూల్లో సీట్ల యొక్క సంఖ్య ఎంత ఖాళీ ఉందో తెలుసుకొని సంబంధిత మండల విద్యాశాఖ అధికారి గారి ఆఫీసులో కానీ, నేరుగా పాఠశాలలో కానీ, మీ సేవలో కానీ, సచివాలయంలో కానీ, లేదనుకుంటే నేరుగా కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న వారికి సీటు కేటాయించబడితే మీరు ఇవ్వబడినటువంటి ఫోన్కి SMS రూపంలో అలాట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎంపిక ప్రమాణాలు: కంపల్సరీగా BPL card ఉండి ఉండాలి. ఆ 6 స్టెప్ వ్యాలిడేషన్ సంబంధించి అన్నీ కూడా సాటిస్ఫాక్టరీ లెవెల్లో ఉండాలి. అలాగే సంబంధిత స్కూలు 1 కిలోమీటర్ ఉన్న వాళ్ళకి మొదటి ప్రాధాన్యత, 3 కిలోమీటర్లు ఉన్న రెండవ ప్రాధాన్యత, 5 కిలోమీటర్లు ఉన్న వాళ్ళకి మూడో ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలాగే తోబుట్టువులు ఎవరైనా చదువుకుంటూ ఉండుంటే ఆ వారికి కూడా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. పథకం అప్లై చేసుకోవాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కంపల్సరీగా ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధిత ఏ సచివాలయంలో మీ యొక్క మ్యాపింగ్ అనేది ఉన్నదో ఆ మ్యాపింగ్ ఉన్న ఏరియా నుంచి 5 కిలోమీటర్ రేడియస్లో ఉన్న స్కూళ్ళు మాత్రం మీకు అలాట్ చేయడం జరుగుతుంది. దరఖాస్తు ఎక్కడ ఎలా సమర్పించాలి అంటే మనం నేరుగా కూడా అప్లై చేసుకోవచ్చు, లేదంటే సంబంధిత విద్యాశాఖ అధికారి దగ్గర అప్లై కార్యాలయంలో అప్లై చేసుకోవచ్చు, లేదంటే సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు, మీ సేవ సెంటర్లో అప్లై చేసుకోవచ్చు, లేదంటే మనమే సొంతంగా కూడా అప్లై చేసుకోవచ్చు. మనమే నేరుగా అప్లై చేసుకుందాం అనుకుంటే www.csc.ap.government.inలో మీరు సందర్శించి అప్లై చేసుకోవచ్చు. డీటెయిల్స్ మరియు లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, చూడండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటుంటే కింద కామెంట్లో మీరు మెన్షన్ చేసి ఉంటుంటే దాన్ని నేను రిప్లై ఇస్తాను. ఓకే.